Praja Swecha న్యూస్కి స్వాగతం. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున హైదరాబాద్లో జరిగే పటేల్ ఎంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా పెన్ వాలంటీర్ డాక్టర్ శ్రీనివాస్, కస్తూరి సాయికృష్ణ, మున్నూరు కాపు సంఘం నాయకులు కోరారు. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున శ్రీ రాజరాజేశ్వరి గార్డెన్స్ సికింద్రాబాద్లో జరిగే పెన్ మహోత్సవ కార్యక్రమం వాల్ పోస్టర్ను శనివారం భూపాలపల్లిలోని శ్రీనివాస హాస్పిటల్లో మున్నూరు కాపు సంఘం నాయకులు ఆవిష్కరించారు. మున్నూరు కాపు కుల వ్యాపారస్తులకు అన్ని వర్గాల వారికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని, కావున హైదరాబాద్లో జరిగే పెన్ మహోత్సవకు అధిక సంఖ్యలో హాజరై సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ దాట్ల శ్రీనివాస్, పిప్పాల రాజేందర్, మాచర్ల సంతోష్, రాసమల్ల సంజీవ్, రాసమల్ల కిషన్, తోట శ్రీనివాస్, సుంకరి వెంకట్, ఆకుతోట ప్రవీణ్, బండారి రమేష్, శ్యామ్, తులసగారి రవీందర్, మున్నూరు కాపు కులస్తులు పాల్గొన్నారు.
జై కాపు, జై జై మున్నూరు కాపు. ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మరి స్థానిక శ్రీనివాస్ హాస్పిటల్లో ఈరోజు మున్నూరు కాపు సంఘాల ఐక్యత మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక పెన్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని మరి మున్నూరు కాపులు మన రాష్ట్రంలో నలుమూలలు ఎక్కడన్నా ఉన్నా కానీ మరి చేసే వ్యాపారాల్లో కానీ, బిజినెస్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మ్యారేజ్ బ్యూరోలో కానీ, ఏదైనా తీసుకున్నా, ఏ రంగంలో తీసుకున్నా మరి ఈ మున్నూరు కాపులు ఒకరికొకరికి సహకరించుకొని మరి వాళ్లకు ఎదుగుదలకు తోడ్పడాలని, ఒకరికొకరికి ఎదుగుదల తోడ్పడాలని కోరుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఈ సమావేశం. కాబట్టి మున్నూరు కాపులు ఎక్కడన్నా ఉన్నా కానీ ఈ సంస్థలో జాయిన్ అయ్యి మరి రేపు రాబోయే ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖు రోజు హైదరాబాదులో మహాసభ ఉన్నది కాబట్టి ఈ మహాసభకు మరి మున్నూరు కాపు మరి నాయకులు మరి అందరు కుల బాంధవులు అందరూ కలిసి వచ్చి ఆ కార్యక్రమాన్ని సభను విజయవంతం చేయాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఈ పెన్ అనే కార్యక్రమాన్ని మనం ఎంత ఎంత డెవలప్ చేసుకుంటే మనం కూడా మున్నూరు కాపులం అంతా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవడం వలన మనకు మన ఎదుగుదలకు మనమే తోడ్పడడం కావాలి. ఒకరు వచ్చి మనం మరి ఒకరు సంఘం వచ్చి వేరే సంఘం వచ్చి మరి మనకు చెప్పే విధంగా కాకుండా మనకు మనమే ప్రేరేపితమై మనం పక్క పొంటోళ్ళను మనం కుల బాంధవులను కలుపుకొని మరి ముందు పోతే మనం చైతన్యమని మనం కార్పొరేషన్ కూడా మరి రేవంత్ రెడ్డి గారు మొన్న ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మన ఎన్నో అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం అందరం ఒకరికొకరు సహకరించుకొని మరి ఈ మహాసభ సభలో పాల్గొని విజయం చేయాలని కోరుకోవడం జరుగుతుంది.
స్టార్టింగ్
ఈరోజు అని మొదలుపెట్టి
ఈరోజు మన మున్నూరు కాపు పటేల్స్ అందరూ కలిసి మన శ్రీనివాస హాస్పిటల్లో పెన్ మహోత్సవ పో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనగా మన మున్నూరు కాపు పటేల్ అందరూ కూడా ఐక్యతతో ప్రతి బిజినెస్లో కానీ నెట్వర్క్లో కానీ మన బిజ అంటే ఏదైనా వ్యాపార వృద్ధిలో కానీ మన
బిజినెస్లో అభివృద్ధి బాగా అన్ని రంగాలలో
ఉద్యోగ ఉద్యోగంలో కానీ ఒకరికొకరు సంబంధాలు బాంధవ్యాలు పెంచుకోవడానికి పెన్ అనే నెట్వర్క్ని మన హైదరాబాద్ నుండి మన పెద్దలు స్థాపించారు. ఈ పెన్ను ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెన్ అనగా పటేల్ ఎంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్. ఈ యొక్క పెన్నుతోటి మన అందరం ఐక్యతతో కలిసి ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు తోడుగా వ్యాపారంలో ముందుకు వెళ్ళి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగంలో కానీ ఉద్యోగంలో కానీ మన
మున్నూరు కాపు ఎదుగుదలకు
మున్నూరు కాపు ఎదుగుదలకు కానీ మన మ్యారేజ్ బ్యూరో లాంటివి మన పెళ్లి సంబంధాలు కూడా కానీ అన్నిట్లో మన అందరి అన్నిట్లో మనం ముందుగా ముందుండాలని చెప్పి కోరుతూ ఇది స్థాపించడం జరిగింది.
అందరూ సహకరించుకోవాలి.
ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు రోజు రోజున హైదరాబాద్లో చాలా పెద్ద మొత్తంలో వెయ్యి స్టాల్స్ తోటి మనం వ్యాపారులందరూ ఏర్పాటు చేయ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా సమూహంగా వచ్చి విజయవంతం చేయగలరని చెప్పి కోరుచున్నాము. దీనికి సహకరించిన మన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మున్నూరు కాపు బా బాంధవులందరూ వచ్చి శ్రీనివాస హాస్పిటల్ నందు మా ఆధ్వర్యంలో అందరం కలిసి ఒకరికొకరు తాటిపైకి వచ్చేసి పెన్ నెట్వర్క్ను విజయవంతం చేద్దామని ఈ నెల హైదరాబాద్లో రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్లో జరుగుతున్న పెన్ ఎంటర్ప్రీనర్స్ నెట్వర్క్ యొక్క స్టాల్స్ అందరూ కలిసి సందర్శించి అక్కడ మన ఐక్యత ఎలా ఉందో చూసి ఆ ఐక్యతను కూడా మన ప్రతి కొత్త కొత్త జిల్లాల్లో ఏర్పడ్డాయి కాబట్టి అన్ని జిల్లాల్లో ఈ నెట్వర్క్ ని అభివృద్ధి చేసుకుంటూ మన అందరం ఒకరికొకరు సహాయపడుకుంటూ పేదవారిని కూడా మనం మనకు మున్నూరు కాపు సంఘంలో ఉన్న పేదవారిని కూడా మనం డెవలప్ చేసుకొని మన భూపాలపల్లిలో కూడా మన మున్నూరు కాపు సంఘ భవనం అనేది లేదు. దాన్ని కూడా మనము రాజకీయ నాయకుల వారి మన ఎమ్మెల్యే గారి సహకారంతో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి సహకారంతో, వాళ్ళందరి సహకారంతో కూడా మనం డెవలప్మెంట్ చేసుకుందాం. అలాగే మన మున్నూరు కాపు సొసైటీని కూడా తెలంగాణ రాష్ట్రంలో పొందడం కొరకు మన రాజకీయ నాయకులందరితోటి పరస్పరం మనం చర్చలు జరుపుకొని చర్చించి వాళ్ళ ద్వారా మనం పొందుకొని మనందరం బాగుపడదాం, మున్నూరు కాపులందరినీ పైకి తీసుకొద్దామనే ఆలోచనతోటి ఈ ప్రోగ్రాం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు చేయి చేయి వేస్తే ఏ అందరం కలిసి పనిచేసినట్టయితే పెద్ద ఏనుగు కుంభస్థలాన్ని కొట్టవచ్చు. కాబట్టి మనందరం ఐక్యతగా ఉందాము. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.